అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడు, మహోన్నతుడ, నిత్య నివాసి, సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యము ప్రకారంగా మేము జీవించినట్లుగా మీ యొక్క వాక్య బోధన ద్వారా మా మనోనేత్రములు వెలిగించుచున్నందుకే మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రెండవ రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము ముప్పైవ వచనము నుంచి మనము ధ్యానిస్తూ ఉన్నాం. యూదారాజైన అహజ్యాను యెహూ చంపి, అంటే గాయపరచ గాయపరిచినప్పుడు ఈ అహజ్యా ఇబ్లెయీము దగ్గరనున్న గురువునకు పో మార్గమందు అతన్ని కొట్టగా, యెహూ ఈ అమజ్యాన్ని అహజ్యాన్ని కొట్టగా మెగిద్దోకు పారిపోయి అచ్చట మరణించినట్లుగా ఈ అధ్యాయం మనం గమనిస్తూ ఉన్నాం. ఆ తర్వాత అతనిని దావీదుపురములో పాతిపెట్టినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం.
అహజ్యా అహాబు కుమారుడైన యెహోరాము ఏలుబడిలో పదకొండవ సంవత్సరం మందు యూదాను ఏలనారంభించినట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. యెహూ ఇజ్రాయేలు ఊరికి వచ్చినాడన్న సంగతి యెజెబెలునకు వినబడిన కాబట్టి ఆ యెజెబెలు యెహూ వెళుతున్న ఆ దారిలో ఒక బిల్డింగ్ మీద నుంచి నా యొక్క భర్తను చంపిన వ్యక్తివి నీవేనా, నీవు క్షేమంగానే ఉన్నావా అని మాట్లాడినప్పుడు యెహూ అంటాడు, నా పక్షమందు మీరెవరైనా అక్కడ ఆమె పక్కన ఉంటే ఆమెను ఎత్తి కింద పడేయండి అనగానే వారందరూ కలిసి ఆమెను అక్కడి నుంచి కింద పడేసినప్పుడు ఆమె మరణించినట్లుగా, యెజెబెలు మరణించినట్లుగా చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత గుర్రములతో ఆమె పార్థివ శరీరాన్ని తొక్కించడం వల్ల ముఖము, కపాలము, చేతులు, కాళ్ళు అంటే కాళ్ళు ఇవి తప్ప మిగతా అంతా కూడా బాడీ నుజ్జు నుజ్జు అయినట్లుగా ఈ అధ్యయనం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఏలీయా ప్రవచించిన ప్రవచనం ప్రకారముగా ఈలాగు జరిగిందని యెహూ మాట్లాడటం ఇక్కడ మనం గమనించగలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము మన ప్రవక్తలు అనబడిన వారికి, లేకుంటే బోధకులు అనబడిన వారికి, సువార్థికులు ఎవరికైతే హాని తలంచాలను నేను ఒకవేళ అనుకున్నట్లయితే ఈ విధంగా జరుగుతుంది అనే ఒక సూచన సూచనగా మనకు ఈ దినమున మనకు అదోనే వారు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనము సువార్త పనిచేసే వారి వారి ఎడల సులకన భావంతో కాకుండా భయం కలిగి ఆయన సేవ చే సేవకుల పట్ల మనము ప్రవర్తించాలి, మన ప్రవర్తన కనపరచాలని కొన్ని మాటలు అదోనే వారు మనకి వెనికిల్లో ఫలింప చేయునుగాక. ఆమేన్.